రామచంద్రాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ. ముందుగా ఈ కథను రసరమ్యంగా వ్రాసి మనకు అందించినటువంటి సుప్రసిద్ధ రచయిత అయిన శ్రీ గండవరపు ప్రభాకర్రావు గారికి అనేకానేక కృతజ్ఞతాభివందనాలు. ఇది కార్తీక మాసం త్వరలో పూర్తి కూడా అవ్వబోతోంది. అయితే ఇప్పుడు నేను శివ సంబంధిత కథ చెబుతున్నానా లేక విష్ణు కథ చెబుతున్నానా అన్నది ఏమీ మీకు చెప్పను. అసలు ఏం చెప్తున్నానో కూడా మీకు చెప్పను. నేరుగా కథలోకి వెళ్ళిపోతాను. మీకు ఎలా అనిపిస్తుందో ఊహించుకుంటూ కథ వినండి. పద్మం వంటి ముఖం గల దేవకి కృష్ణుని కనడానికి ప్రసవ వేదనలు పడుతూ ఉంటే దుష్టుల మనస్సులలో ఏదో తెలియని ఆవేదన కలిగింది. మంచివారికి కష్టాలు నెమ్మదిగా తొలగిపోతున్న సూచనలు కనిపించాయి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను దేని గురించి చెబుతున్నాను. అయితే అది ఎలా ఉండబోతోందో అన్నది మీరు వింటూ ఉండండి. దేవకీదేవి srikrishna భగవానుని ప్రసవిస్తున్నట్టి ఆ సమయములో ఏడు సముద్రాలు ఉప్పొంగాయి. మేఘాలు ఆనందంతో ఉరుముల చాటింపు వేశాయి. ఆహా! ఆకాశం గ్రహాలతో తారకలతో ప్రకాశించింది. దిక్కులన్నీ దివ్య కాంతులతో నిండిపోయాయి. చల్లగాలి కమ్మని వాసనలతో మెల్లగా వీచింది. హోమగుండాలలోని అగ్ని జాజ్వల్యమానంగా వెలిగింది. తుమ్మెదలతో కూడిన పద్మాల గుంపులతో సరోవరాలు కళకళలాడాయి. నదులు నిర్మలమైన నీటితో ప్రవహించాయి. శ్రేష్టమైన నగరాలు, గ్రామాలు గొల్లెపల్లెలతో భూదేవి వెలిగిపోయింది. పక్షుల కిలకిలా రావాలతో, పూలతో, పండ్లతో ఉద్యానవనాలు, అరణ్యాలు వెలసిల్లాయి. దేవతలు పుష్పవర్షాలు కురిపించారు. శ్రేష్ఠులైన గంధర్వులు దివ్యగానాలు చేశారు. రంభా మొదలైన అప్సరసలు నృత్యాలు చేశారు. సిద్ధులు ఆనందంతో గుంపులు గుంపులుగా చేరారు. చారణులు భయం తీరి ఆనందించారు. దేవతలు ఉత్సాహంగా భేరీలు మోగించారు. srikrishna jananam అందరికీ ఆనందదాయకంగా ఉన్నది. దేవకీదేవి అర్ధరాత్రి వేళ నక్షత్రాలు, గ్రహాలు అత్యంత శుభస్థానాలలో ఉండగా రాక్షసులను శిక్షించేవాడు, ఆశ్రయించిన వారి ముఖాలలో ఆనందం నింపేవాడు, జయకారుడు, విశ్వమంతా వ్యాపించి ఉండువాడు అయిన శ్రీ మహావిష్ణువును ప్రసవించింది. అతి ప్రసన్న వదనంతో ఉన్న శ్రీకృష్ణుని ప్రసవించి దేవకి మెరుపు తీగలా మెరిసిపోతూ మిక్కిలి అందంగా ఉన్నది. ఆ సమయంలో దేవకి నిండు పౌర్ణమి నాటి పదహారు కళలతో నిండిన చంద్రుని కలిగి ఉన్న తూర్పు దిక్కు అంత అందంగా ఉంది. అప్పుడు విష్ణుమూర్తి బాలుని వలె ఎలా దర్శనమిచ్చాడంటే, ఆ బాలుడు దివ్య రూపంతో వసుదేవునికి దర్శనమిచ్చాడు. అతడు నీలమేఘవర్ణ దేహం కలిగి ఉన్నాడు. పొడవైన నాలుగు చేతులలో గధ, శంఖం, చక్రం, పద్మం వెలుగొందుతున్నాయి. తామర రేకుల వంటి కళ్ళు, విశాలమైన వక్షము ఉన్నాయి. కంఠంలో కౌస్తుభమణి కాంతులు వెలుగుతున్నాయి. అందమైన మొలతాడు, కంకణాలు, భుజకీర్తులు ధరించి ఉన్నాడు. శ్రీవత్సము అనే పుట్టుమచ్చ వక్షం మీద మెరుస్తున్నది. చెవి కుండలాల కాంతితో ముంగురులు వెలిగిపోతున్నాయి. మణులు పొదిగిన కిరీటం ధరించి ఉన్నాడు. పూర్ణచంద్రుని కాంతులు ఈనుతున్నాడు. భక్తులందరినీ రక్షించేవాడు, సృష్టిలోని సుగుణాల పోగు, అతి విశాలమైన కరుణ కలవాడు అయిన హరిని వసుదేవుడు చూడగానే పులకించి ఆశ్చర్యంతో మైమరచి ఉప్పొంగి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. తాము ఉన్న పరిస్థితులలో స్నానం చేయడం వీలు కాకపోవుట చేత ఆనందరసమనే సముద్రంలో మునిగి తేలుతున్న వసుదేవుడు బ్రాహ్మణులకు పదివేల ఆవులు దానం చేస్తున్నాను అని మానసికంగా ధారపోశాడు. వసుదేవుడు ఇలా అనుకున్నాడు, పురిటింటికి దీపంలా వెలుగొందుచున్న ఈ బిడ్డడు నిజానికి చతుర్ముఖ బ్రహ్మని సృష్టించిన మహానుభావుడైనటువంటి విష్ణుమూర్తి. అలా అనుకుని భక్తితో సాష్టాంగపడి నమస్కారం చేశాడు. లేచి రెండు చేతులను తామర మొగ్గల వలె నుదురుపై జోడించాడు. పసిపిల్లవాడు అని వెనుదీయకుండా అతని దివ్య చరిత్రలు అన్నీ తలచుకొని పొగడసాగాడు. వసుదేవుడు ఇలా పొగుడుతున్నాడు. సర్వమునకు ఈశ్వరుడైన భగవంతుడా, సర్వము నీలోనే ఉన్నది. సర్వమునకు ఆత్మ అయిన వాడవు నీవు. నీ చేత తయారైన ప్రాణులతో సర్వము నిండి ఉన్నది. అట్టి నీకు లోపల, మధ్య, బయట అన్న భేదాలు లేవు. ఈశ్వర, ఆత్మ నుండి శరీరం, మనస్సు మొదలైనవి పుట్టుకొస్తాయి. వాటిని ఆత్మకన్నా వేరైనవి అని అనుకునేవాడు పరమమూర్ఖుడు. విశ్వమంతా నీవే, నీవు కానిది వేరే ఏమీ లేదు. ఈశ్వర, నీ వలన జగత్తు పుడుతుంది. అయితే ఆ జగత్తుకు అవసరమైన త్రిగుణాలు కానీ వాటి మార్పులు కానీ నీకు లేవు. సృష్టి చేయాలనే కోరిక కూడా నీకు లేదు. నీ వలననే పుట్టిన జగత్తు నీ వలననే వృద్ధి చెంది నీయందే లయమవుతుంది. ఇలా అనుకోవటం పొరపాటు కాదు. సర్వాతీతుడవై బ్రహ్మమైన నీవు తమ ప్రభువు అని నీ ఆజ్ఞను లోకమంతా అనుసరిస్తుంది.
లోకంలో భటుల శౌర్యం ప్రభువు శౌర్యంగానే ప్రసిద్ధికెక్కుతుంది. అలాగే నీ మాయతో కూడిన గుణాలు, వాటి గొప్పదనాలు నీవిగా తోస్తాయి. నీవు రజోగుణ రూపుడవై సృష్టి చేస్తూ ఉన్నప్పుడు ఎర్రని రంగుతో కూడి ఉంటావు. సత్వగుణ రూపుడవై సృష్టిని రక్షిస్తూ ఉన్నప్పుడు తెల్లని రంగుతో కూడి ఉంటావు. తమోగుణ రూపుడవై సృష్టిని లయం చేస్తూ ఉన్నప్పుడు నల్లని రంగుతో కూడి ఉంటావు. ఇవన్నీ నీవు ధరించే పాత్రలు. అలాగే ఇవాళ కూడా దుష్టులను దండించడానికి భూమిపై మానవుడుగా అవతరించావు. వసుదేవుడు ఇంకా ఇలా అంటున్నాడు. ఆకాశవాణి మాటలు విన్న కంసుడు చాలా అధైర్యపడిపోయాడు. ఆనాటి నుండి నువ్వు నా ఇంట పుట్టబోతున్నావని భయపడి వాడు నీ అన్నలను అందరినీ సంహరించాడు. ఇప్పుడు నువ్వు పుట్టబోతున్నావని తెలిసి కంటికి కునుకు లేకుండా ఉన్నాడు. నువ్వు పుట్టావని కారాగార భటులు చెప్తే తాత్సారం చేయడు. వెంటనే నీ మీదకి విరుచుకుపడటానికి సిద్ధమై వచ్చేస్తాడు. వసుదేవుడు ఇలా అనుకుంటూ ఉండగా ఏం జరిగింది ఏం జరిగిందో వచ్చే వీడియోలో విందాం. మరి srikrishna jananam ఎంత ఆహ్లాదకరంగా ఉంది, రసరమ్యంగా రాసి మనకు అందించారు గండవరపు ప్రభాకర్ గారు. వారికి మళ్ళీ ఇంకొకసారి కృతజ్ఞతాభివందనాలు. మరి వింటున్నప్పుడు మీకు ఎటువంటి అనుభూతి కలిగింది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ముఖ్యంగా ఈ తరం వారు, యువకులు, అలాగే పిల్లలు, మీ మీ ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేయండి. వాళ్ళ నుంచి కూడా వాళ్ళ అభిప్రాయాలు మీరు తెలుసుకోండి. మీ అభిప్రాయాలతో వాళ్ళ అభిప్రాయాలు ఏకమైతే గ్రూప్ డిస్కషన్కి పనికొస్తాయి. ఇలాంటివి కూడా ఇప్పుడు మనకు ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు మన మైథాలజీస్లోంచి కూడా, మిగతా సబ్జెక్ట్స్లోనే కాకుండా. కాబట్టి మీకు ఇవి కూడా ఉపయోగపడతాయి. అలా మీరు దీన్ని ఒక ఒక డిస్కషన్ లాగా మీరు పెట్టుకోవచ్చు షేర్ చేసుకోవడం ద్వారా. అది చేస్తూ ఈ విధమైనటువంటి ప్రయోజనాన్ని కూడా పొందుతూ భక్తి భావాన్ని, అలాగే నీతిని, సందేశాన్ని పొంది అన్నిటికన్నా ముఖ్యం జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంచుకుంటారని ఆశిస్తూ ఇలాంటి ఎంతో ఉపయోగకరమైనటువంటి కథలతో ఎప్పుడు మీ ముందుకు వస్తుంది మన దేవాలయం ఛానల్. మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. చాలామంది చూస్తున్నారు, లైక్స్ కూడా పెడుతున్నారు. కాకపోతే కామెంట్స్ కూడా మీరు పెడుతూ ఉంటే బాగుంటుంది. ఈ భాగవతం చెప్పమని మళ్ళీ చెప్పమని అడిగారు కాబట్టి భాగవతాన్ని ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాము. ఇప్పటిదాకా మహాభారతం కురుక్షేత్రం కథ చెప్పాము, కిరాతార్జునీయం చెప్పాము, రామాయణంలో సుందరకాండ చెబుతున్నాము. ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఈ లోపులో మమ్మల్ని ఇది చెప్పమని అడిగారు. అంటే భాగవతం ఎన్నిసార్లు విన్నా వారికి తనివి తీరటం లేదు. కాబట్టి వారి కోరిక మేరకు ఇప్పుడు మళ్ళీ ఈ భాగవతాన్ని మొదలు పెడుతున్నాము. కాబట్టి మీ మీ ఆలోచనలను, మీ సూచనలను కూడా ఎప్పటికప్పుడు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన దేవాలయం ఛానల్ ఉన్నది మీకోసం, మన కోసం, మనందరి బాగు కోసం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణం. స్వస్తి.